నన్ను జర్నలిస్టు మూర్తి గారు రెండు వేల పదిహేడులో మహాటివీలో ఉన్నప్పుడు నా మీద దాడి చేయడం ప్రారంభించినారు నన్ను మ్యాక్సిమం నాశనం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినారు అప్పుడు నేను వాళ్ళు అడిగినటువంటి డబ్బులు నేను ఇవ్వలేదు ఇవ్వకపోవడం వల్ల చాలా రోజుల తర్వాత గత ఎనిమిది నెలల నుండి తిరిగి నా మీద జర్నలిస్టు మూర్తి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం ఆధ్వర్యంలో దాడులు ప్రారంభించడం జరిగింది డబ్బులు ఇచ్చి నాకు వ్యతిరేకంగా జ్యోతిష్యులతో జ్యోతిష్యులను అలాగే కొంతమంది క్లయింట్ల రూపంలో ఉండే వ్యక్తులను తీసుకొచ్చి నా గురించి టీవీలో డిబేట్లు పెట్టి నా గురించి చెడు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలను జర్నలిస్ట్ మూర్తి గారు చేస్తా ఉన్నారు సో ఎంతో మంది కష్టాల నుండి కష్టాల బాధల నుండి తొలగించిన నాకు చివరికి నేనే ఒక ఆత్మహత్య చేసుకునేటువంటి మానసికమైన స్థైర్యాన్ని కోల్పోయిన స్థితికి నేను వెళ్లడం జరిగింది సో చాలా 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 గత ఎనిమిది నుండి సుమారు కేజీల బరువు తగ్గిపోవడం జరిగింది సో ఇది కారణం ఒక వీడియోని మీకు చూపిద్దాం ఆడియో వినాలని కోరుకుంటున్నాను నాకు మెసేజ్ చేశాక నేను మళ్ళీ మెసేజ్ చేశాను లైక్ యు టు వెయిట్ అది ఇది అని చెప్పి చెప్తే లేదు ఇక్కడ ఇంకా లేట్ అయ్యేలా ఉంది ఇది అలా సింపుల్ గా కూర్చొని మాట్లాడుకునే మ్యాటర్ కాదు కదా మళ్ళీ అందులో ఇంకా ఎందుకు రిస్క్ ఫోన్ లో మాట్లాడడం అన్నట్టు నేను నేనైతే మెసేజ్ పాస్ చేశానమ్మా ఏమన్నాడంటే ఐదు లక్షల సరిగ్గా విన్నావా యాభై లక్షల ఐదు లక్షల ఐదు కోట్ల ఐదన్న ఫిగర్ ఒకటే నువ్వు ఒకటే చెప్తున్నావు అంటే నేనన్నా నేను కూడా షాక్ తిన్నాను ఫైవ్ ఫైవ్ అని అన్నాను గుర్తుందా నీకు ఫైవ్ ఫైవ్ అని చెప్పేసి నువ్వంటున్నావు నేనంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఫైవ్ సిఆర్ అని నేను బయటకు రాగానే ఏమన్నాను అంత అయితే అఫర్డ్ చేయలేడు అని చెప్పానా అమర్ ఒక్కటి చెప్పనా ఈ సోషల్ మీడియా ఈ పోస్టుల కోసం ఆ కోసం ఆయన లైఫ్ స్టైల్ ఏదో బయట పెట్టుకుంటాడు కానీ అయినది ఇంటర్నల్ గా లైఫ్ స్టైల్ ఏందో నాకు తెలుసు ఇప్పుడు ఆయన ఎంత బ్రాండెడ్లు వాడి ఎంత షో ఆఫ్ చేసుకున్నా కూడా లోపల లైఫ్ ఏంటిదన్న నాకు తెలుసు కదా ఐదు కోట్లు ఎక్కడ నుండి తెచ్చిస్తాడమ్మర్ నేను అన్నాను అప్పుడే నాకు తెలిసి ఇది వర్కౌట్ కాకపోవచ్చు అని చెప్పి అది మ్యాటర్ అదేనా అంటే మనం ఇంకా ఆయన నుండి మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ వినలేదు కాబట్టి నేను ఏమంటున్నానంటే ఆయన ఎవరు ఉన్నారు కదా అబ్బా నాకు ఆయన పేరే నాకు రావట్లేదు కల్లేరు కల్లేరు రాజేష్ ఏవిడ చెప్పారు సారీ వాడు వీడు అంటున్నాను సారీ సో ఆయనకి ఈ మెసేజ్ పాస్ చేయలేమా మనము అంటే అదే వాళ్ళ చిన్న గారు కొంచెం సీరియస్ ఉన్నారంట తనతో ఇంకా ప్రశాంతంగా మాట్లాడలేదు నేననేది ఏంటంటే ఓకే ఇవన్నీ ఓకే గాని మనము ఆ ఇది తెలియకుండా అది గెలికేసి ఇప్పుడు వదిలేసామంటే వాడు చాలా ప్రెస్టీజ్ తీసుకుంటారు అది నేను ఇంకా గట్టిగా ఇది అవుతారు టైం వేస్ట్ చేసి నన్ను ఇచ్చేసి ఉచ్చి కూర్చొని వేరంత కొట్టకుండా ఇచ్చేసి ఇప్పుడు మేము చేయలేము ఏం చేసుకుంటావో చేసుకుంటా అన్నట్టుగా ఆ పాయింట్ అందుకేనే అది అంటున్నా మళ్ళీ మనం అది పాపం మరే హెల్ప్ చేయబోయి ఇంకా దాన్ని ఇరిగి ఇరకాటలో పెట్టలేము కదా నేను ఏమంటానంటే ఇప్పుడు సార్ వాళ్ళంతా ఇది కాదంట వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి అంత ఇది లేదంట

ఫిగర్ అయినా ఇచ్చాడు ఇప్పుడు వేణుస్వామి కూడా నన్ను నమ్మాలి కదా ఐదు కోట్లు ఏ లెక్కలో అడిగారు అసలు అన్నట్టు అంటే నేను నీకు మనలో మన మాట నేను నీకు యాజ్ అ ఫ్రెండ్గా నేను నీకు చెప్తున్నాను రేపు ఆయన కూడా నన్ను ఐదు కోట్లు దేనికోసం డిమాండ్ చేశారు అని అడిగితే నాకు ఎక్స్ప్లెనేషన్ లేదు ఇక్కడ నీకు అర్థమైందా నా పాయింట్ ఆయన నా నా మాటని నమ్ముతాడా అనే క్వశ్చన్ మార్క్ లో నేను ఉన్నాను ఆ ఫిగర్ వినగానే చూసావు కానీ నా మైండ్ అంత బ్లాక్ అయిపోయింది బయటకు రాగానే సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దాము నేను అదే అంటుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడిగారంటే ఆయన చెప్పే రీజన్స్ ఏంటంటే చెప్పాడు కదా చాలా చిక్కు మూడులు ఉన్నాయి అంటే ఇందులో బిఆర్ బిఆర్ నాయుడు గారికి ఇందులో ప్రేమకి రాంబాబు గారికి కూడా పోతుందా అందరికి మూర్తి అందరికి మూర్తి ప్రేమ కనెక్ట్ కనెక్ట్ అయ్యారు కలిసి ఆడి ఆడిపోయి అవేణి దాడి చేద్దాం అనేది వీళ్ళ ఇది అట్లా పెట్టుకున్నారు అది నేంటే అంత పెద్ద మంది అందుకే అన్నట్టు చూసావు సో మనీ ఈ ఉన్నాయండి చిక్కుముడు ఉన్నాయి దీంట్లో ఇవన్నీ తిప్పుకుంటూ రావాలి ఇవన్నీ ఇది రావాలి అని అది అది ఆయన ఏం చేశాడు మనలో మన మాట ఇప్పుడు జస్ట్ మనలో మనమాట ఐదు అయితే ఆయన ఆఫర్ చేయలేడు అంటే ఆయన ఆయన దగ్గర అంత లేదు ఎందుకంటే నేను చూసాను కాబట్టి నేను నీకు పర్సనల్ గా చెప్తున్నాను ఆయన లైఫ్ స్టైల్ అంత కాదు ఎందుకంటే నేను దగ్గర నుండి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు ఇది కాకుండా నెక్స్ట్ ఆప్షన్ ఏముంది ఇప్పుడు ఒకవేళ ఇలా సెటిల్మెంట్ చేసుకోకపోతే నేను ఏదో యాభై లక్షల కంటే ఇచ్చిపోలేను లేదా ఎనిమిది కోటి రూపాయల కంటే ఇవ్వలేను అని ఏదైనా ఒక మాట చెప్తే నేనేమంటానంటే వద్దు నీ నువ్వు వద్దు నేను ఇన్వల్ అనేది వాళ్ళకి ఒక మాట చెప్పేసావు లేదంటే కూడా చేయలేడంట ఇది ఆయన రేంజ్ అయితే ఇది దీంట్లో అయితే మీరు చేయగలుగుతారంటే కూర్చుందామండి అని చెప్పేసి మనం ఇది మనం స్కిప్ అయిపోవచ్చు నేనంటే ఆయన్ని ఒక మాట చెప్పమాను చేయగలను అదే అదే అంటే అది ఎందుకంటే నువ్వు నేను నేను ఇప్పుడు నన్ను నన్ను ఇది నేను నేను తీసుకెళ్లాను నీ క్లియర్ గా నేను నేను ముందు తీసుకెళ్లి కూర్చోబెట్టాను ఈ విషయంలో నీతో పాటు నన్ను అక్కడ వరకు తీసుకెళ్లడమే ఐఎమ్ వెరీ మచ్ ఐఎమ్ వెరీ మచ్ గ్రేట్ఫుల్ టు యూ నేను చెప్తున్నాను కదా అయ్యో నువ్వు నీ మొహలే మనలో మనకి అయ్యింది ఎందుకు లేదు నేను అసలు మనకు సంబంధం లేకపోయినా సరే నువ్వు అడిగావు అని చెప్పేసి నేను దాన్ని అప్పటికప్పుడే పంపించాను ఏ కంప్లైంట్ ఇచ్చారు ఏంటి అవన్నీ పంపించాను నీకు నేనే మాట్లాడి ఇది గడుగుతామండి ఆయనతో మాట్లాడి ఇలా కాదండి సరే ఎంత ఇవ్వగలరు ఏం చేస్తారో చెప్పండి అది వాళ్ళకి చెప్తాం వాళ్ళకి ఆ పిగర్ నచ్చితే ఇది అవుతా లేదంటే నేను అమరు నేను నా ఫ్రెండ్ స్కిప్ అయిపోతాం ఆ తర్వాత మీరు ఏం వస్తుందో అదంతా మీరు చూసుకోండి అని చెప్తే అయిపోతుంది నేను అంటుంది అది అవును మనం ప్రవీణ్ గారికి చెప్తాం ప్రవీణ్ ఆయన కర్వే చేసుకుంటాడు ఏమండి ఆయన కోడిన్నర కంటే ఇవ్వాలని అంటాడు కోటి రూపాయలు కంటే ఇవ్వాలని అంటాడు ఇదే పరిస్థితి అంటే వాళ్ళు సార్ రమణ ఇచ్చినంతమన్ ఇది అంటే కూర్చుంటారు లేదంటే వద్దులే మనం చాలా మందికి ఇచ్చుకోవాలి ఇది చేసుకోవాలి వర్క్అౌట్ కాదు లైట్ ఇచ్చుకుంటా అది నేను ఇందులో ఇందులో మూర్తి కూడా తీసుకుంటాడంటవా పక్క ఖచ్చితంగా రాంబాబు రెండు రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు ఐదు వందల రూపాయలు కూడా రాంబాబు మళ్ళీ ఇలాంటి వాళ్ళకి అమౌంట్ చాలా ఎక్కువ కదా మరి చెప్తారా ఇవి కూడా ఇప్పుడు వాళ్ళకి అందరు చెప్పే లెక్క ఏంటి ఆయన లెక్క అందరికి ముప్పై నలభై ఇచ్చుకుంటే అన్ని అన్నింటినీ ఇచ్చి చేసుకుంటే వెళ్ళాలి ఛానల్ హెడ్లకి నేను చిల్లర ఇలాంటివి ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు ఛానల్ హెడ్లు అంటే మళ్ళీ గట్టిగా వాళ్ళకి గట్టిగా సమర్పించుకోవాలి అవన్నీ చేయాలని చెప్పేసి ఆయన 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 దీంట్లో ఇది ఉండలే కానీ మనం మనం ఎంత చేయగలం ఎంత ఎంతవరకు దాంట్లో వాళ్ళు చేయగలరా లేదా అనేది చెప్తే అయిపోద్ది అంతే అంటే నేను గుట్టు నీకు ఒక చిన్న ఇది ఇస్తాను చూడు వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళతో డీల్ చేసుకుని అప్పటికి నేను కూడా రానంటే రామరు నువ్వు అని నువ్వు లోపలి రమ్మంటే నువ్వు కూడా రా నువ్వు ఉంటే ఇది ఉంటుంది సరే నేను ఇక ఆడపిల్లను ఒక్కదాన్ని లోపల పంపించాను కరెక్ట్ కాదని చెప్పి బాలు వాళ్ళ కోట్లు లేచేద్దాం ఆయన ఒకటి చెప్పమను మనం జస్ట్ కన్వే చేద్దాం ఇదని వాళ్ళు వాళ్ళు అది ఓకే అనుకుంటే ఇది అవుతారు లేదంటే మనం జస్ట్ చెప్పగలిగా నువ్వు నన్ను స్క్రీన్ షాట్ అదేంటిది ఆ కంప్లైంట్ కాపీని పంపిచుకున్నా కా పంపించాను ఆ తర్వాత ఏదో అనుకోనో వర్కౌట్ కాల్ చేసి మన లైన్ తీసుకుంటం అది అంటే అమ్మా లేదు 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 ఇక్కడికి ఎండ్ చే నేను బయట కూర్చొనినప్పుడు ఏమన్నాను ఇప్పుడు కల్పించేది షో షో అండి తనే చూస్తది అని చెప్పిని వెళ్లిపోదాం అనుకున్న యాక్చువల్ గా బట్ నాకు ఎందుకో నేను తీసుకొచ్చాను నేను ఉండాలి పక్కన తన పక్కన ఉండే నేను అది అనేది అది మాట అది అనేది మనకు నువ్వు ఏది చెప్పేసి ఇది ఏమి ముసులో గుద్దిలాట్లేదు కదండి మాకు వేరే ఇంట్రెస్ట్లు కూడా ఏం లేవు మీరు చెప్తే అదంతా వాళ్ళకి చెప్తాం వాళ్ళకు నచ్చితే రమ్మంటే ఎలాంటి ఎలి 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 కాదు కావండి లేదంటే అవ్వదంటే అవ్వదని చెప్తారు అండి మీరు చెప్పేస్తాను అంటే ఇంతవరకు అయితే మేము తీసుకుంటామండి ఇప్పటికే మనం కొంచెం అంటే ఎక్కువే తీసుకుని వెళ్ళాం అంటే మనం అది ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి ఏదో సెటిల్ చేద్దాం అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది ఇలా ఉంటాయా సెటిల్మెంట్ అంటే నేను ఎక్కడికొచ్చాను ఏం జరుగుతుంది నా వెనకాల నాకీ ఇప్పుడు నాగేంద్ర దాన నాగేంద్ర నచ్చాడు కదా అవును అవునవును ఇప్పుడు చెరువులో ఏదో ఇది కట్టాడు అని చెప్పేసి ఇప్పుడు ఈ హైడ్రా అని చెప్పి నడుస్తుంది ఇప్పుడు రఘనాథ్ అని చెప్పేసి కమిషనర్ ఇప్పుడు ఆ కట్టడాలు మొత్తం పూజిస్తున్నాడు అనమాట వీటిలో కట్టినీ అన్ని దాంట్లో వాళ్ళిద్దరికి పెద్ద ఇష్యూ ఉంది ఇప్పుడు అయితే అక్కడ సెటిల్మెంట్ అవుతుంది ఇప్పుడు అందుకని జస్ట్ ఎస్ ఆ నోనా లేదంటే స్టిల్ వెయిట్ చేద్దాం ఇంకా ఏదైనా మాట్లాడాలని ఉంది అని అంటే మెసేజ్ చాలు నాకు నేను వీడియో చూసారు కదండి ఆ ఆడియోలో మాట్లాడింది జర్నలిస్ట్ అమర్ గారు అతను తెలియని వాళ్ళు ఎవరు లేరు వీరు సీనియర్ జర్నలిస్ట్ అమర్ గారు కాదండి ఇతను జూనియర్ మూర్తి గారి అనుచరుడు ఇతను టీవీ మహా టీవీ అన్నిటిలోనూ పనిచేశాడు ఇప్పుడు ఎక్కడ చేస్తున్నాడు ఇప్పుడు తెలియదు ఛానల్లో ఉన్నాడు జర్నలిస్ట్ అనమాట సో ఒక జ్యోతిష్ కొడుకి ఐదు కోట్లు ఇవ్వమని మమ్మల్ని వారం రోజుల నుంచి మాకు మనశ్శాంతి లేవు నేను డల్ అయిపోతే ఇంట్లో వాళ్ళు డల్ అయిపోతారని ఎక్కడికి బలవంతంగా యాక్టివ్ గా ఉన్నాను ఇద్దామంటే ఐదు కోట్లు అంటే మాట్లాండి నా బంగారం నా కూతురు బంగారం కూడా అమ్మిన దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రాదండి ఆఖరికి సూసైడ్ కూడా చేసేసుకుందాం అనుకున్నాను కాకపోతే సూసైడ్ చేసుకుంటే వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు తెలుసా వేణుస్వామి మీద వచ్చిన ఆ వాటిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వీణు శ్రీవాణి అని వేసేస్తారు నా చావల అలా వృధాగా పోకూడదు ఈ ఈ వీడియో ఈ ఆడియో బయటకు లీక్ అయిన తర్వాత మాకు ఎలాగో థ్రెట్ ఉంటుంది వాళ్ళు మమ్మల్ని ఎలాగో చంపేస్తారు ఆ చంపేసేదేదో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని బయట పెట్టి ఇంకెవరు మా వల్ల ఒక ఇద్దరైనా సరే ఈ బ్లాక్ మెయిల్స్ దీంట్లోంచి ఇది ఇండైరెక్ట్ మర్డర్ అండి ఇండైరెక్ట్ మడ్డ్ర తెలుసా ఐదు పోట్లు కట్టలేక పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాజులు ఎవరు బాజులు దీంట్లో నాకు విచిత్రమైన విషయం ఏంటంటే ప్రేమ గారు అంత డీజెంట్ జర్నలిస్ట్ ఒక ఆడపిల్ల అమరు చెప్తున్నాడు చూడండి దాంట్లో ప్రేమకు కూడా వాటా ఉంది రాంబాబు గారు టీవీ ఫైవ్ రాంబాబు గారు ప్రతి రోజు నాకు మెసేజ్ పెడతాడు ఆయనకు కూడా వాటా ఉంది ఇంకెవరెవరికో వాటాలు ఉన్నాయి అని చెప్తుంటే నా ఫ్యూజులు ఎగిరిపోయాయండి పెట్టుకోండి ఇంకేమన్నా పెట్టుకోండి మేము ఇంకా ఏమి చెయ్యలేము ఇది మా మరణ వాంగ్మూలం అనుకోండి ఏమన్నా అనుకోండి వీళ్ళు మానసికంగా కూడా వీళ్ళకి ఎన్ని ఫేక్ అకౌంట్లు ఉన్నాయో తెలియదు కానీ నేను మొన్న జర్నలిస్టుల మీద పెట్టిన వీడియో కింద ఎన్ని ఫేక్ మెసేజ్ లో ఒక వంద వాళ్ళు ఫేక్ పెడితే ఒరిజినల్ వాళ్ళైనా కొంచెం అవుతారు కదండి వాళ్ళు కూడా పెడతారు మెసేజ్లతో కూడా నన్ను హింసించేశారు అసలు నేను ఎప్పుడు నా మ్యూజిక్ వరల్డ్ నుంచి బయటికి రావడం మీరు ఎప్పుడైనా చూసారా ఎందుకు వచ్చారో అని అడుగుతున్నారు ఇప్పుడు ఆడియో అర్థమైందా మా దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి మా మనిషి కిలారు రాజేష్ అనే వ్యక్తి జూబ్లీ హిల్స్ క్లబ్ లో పెట్టిన మీటింగ్ అది మా దగ్గర ఇంకా ఆ ఆయన సెక్రటరీ జూబ్లీ హిల్స్ క్లబ్ కి అక్కడ పెట్టిన మీటింగ్ అక్కడికి వెళ్ళింది నా పర్సన్ ఇంకా మా దగ్గర చాలా ఉన్నాయి అప్పటి వరకు మమ్మల్ని బతకనిస్తే ఇంకా బయట పెడతాం ఈ వీడియో చూసిన తర్వాత మాకు జర్నలిస్టులే సపోర్ట్ చేస్తారా బ్రాహ్మణ సంఘాలే సపోర్ట్ చేస్తాయా చదువుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా పోలీసులు సపోర్ట్ చేస్తారా లాయర్లు సపోర్ట్ చేస్తారా మీరు దీన్ని సుమోటోగా తీసుకుని ఒక ఆడపిల్ల అనుకోండి ఒక ఫ్యామిలీని అనుకోండి ఇలాంటి ఐదు కోట్ల జ్యోతిష్ అని చెప్పినందుకు ఐదు కోట్లు మీరు డిమాండ్ చేసి బ్లాక్ చేస్తున్నారు అంటే మీరు మిగిలిన వాళ్ళ దగ్గర ఎంత చేస్తున్నారు ఎంతమందిని చంపేస్తున్నారు మీరు మేము చచ్చిపోయినా పర్వాలేదు ఈ కేసుని ఎవరైనా సుమోటోగా తీసుకుని మమ్మల్ని కాపాడితే మేము నెక్స్ట్ వీక్ కూడా బయటపెడతాం లేదంటే ఇదే మా ఆఖరి ఆఖరి వీడియో అనుకుందాం